ఫ్యాన్ ప్రభంజనంలో కూటమి కొట్టుకుపోవటం ఖాయమని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. పేదల పక్షాన నిలిచిన రాజశేఖర్ రెడ్డి బిడ్డను మరోసారి ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. సెంట్రల్ నుండి 25,000 మెజార్టీతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
26వ డివిజన్ మారుతీనగర్లో శుక్రవారం సాయంత్రం MLC MD Ruhulla, YSRCP division incharge Angirekula నాగేశ్వరరావుతో కలిసి సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ పాలనను జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తున్నారన్నారు. చంద్రబాబు మోసపూరిత వాగ్దానాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. పేదలపై చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారన్నారు. పిఠాపురంలో పవన్, మంగళగిరిలో లోకేష్లను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో 175కు 175 సీట్లు గెలిచే సత్తా వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉందన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు ఆ విధంగా మేనేజ్ చేస్తున్నాడు ఆమెని ఆమె అర్థం చేసుకోరు షర్మిల గారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మంచి జరగాలంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలన కొనసాగిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలా కాకుండా రాజశేఖర రెడ్డి గారిని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చనిపోయాక ఎఫ్ఐఆర్లో ఆయన పేరు నమోదు చేసింది, అటువంటి పార్టీలో ఎప్పుడైతే షర్మిల గారు వెళ్ళారో అప్పుడే షర్మిల గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రుణం పోయింది. ఎందుకంటే మొన్నటిదాకా తెలంగాణ కోడలని చెప్పింది ఆమె, వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టింది, పాదయాత్ర చేసింది, అన్నీ హడావుడి చేసింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశామని చెప్పింది. మళ్ళీ వాళ్ళు నేను ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పిల్లలని చెప్తున్నారు. ఎవరు నమ్ముతారు ఇవన్నీ? రోజుకు ఒక టైప్లో మాట్లాడుతుంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. షర్మిలమ్మ, ఇప్పటికైనా కానీ నువ్వు మీ నాన్నగారు బాటలో నడిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తుంటే అటువంటి వ్యక్తి మీద నువ్వు రాళ్ళు చల్లుతున్నావు అంటే రాజశేఖర రెడ్డి గారు కూడా నిన్ను క్షమించరమ్మా, గుర్తుపెట్టుకోవాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.
మీరు ఓడిపోయి కూడా ఈ డివిజన్లో ఉండి ఈ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నారని వాళ్ళు స్వాగతం పలుకుతూ ఈసారి తప్పకుండా ఈ డివిజన్లో మీకు మెజార్టీ ఇస్తామని చెప్పి వాళ్ళ ప్రజలు వాళ్ళ హృదయాల్లో నుంచి వచ్చిన మాటలు ఇవి. అసలు గెలిచిన వ్యక్తి ఎక్కడున్నాడో ఈ రోజు వరకు మేము ఓటేసాం, ఎక్కడున్నారో కూడా తెలియదు, కేర్ ఆఫ్ అడ్రస్ తెలియదు వాళ్ళకి. ఈ రోజున మీరు ఆ రోజు నుంచి ఈ రోజు మీరు కరోనా అనే దగ్గర నుంచి చూస్తున్నాం, ఈ రోజు వరకు మీ స్పందన, మీ యొక్క కార్యక్రమాలు చూస్తున్నాం. చిన్న డ్రైనేజీ రిపేర్ రానివ్వండి, వాటర్ ప్రాబ్లం కానివ్వండి, కరెంటు రానివ్వండి, మనం ఫోన్ చేయగానే స్పందిస్తున్నారండి అని చెప్పి ఎమ్మెల్యే గారికి వాళ్ళే స్వయంగా ప్రజలే చెప్తున్నారు. ఈసారి ఈ డివిజన్లో భారీ మెజార్టీ చూస్తారని ఈ విధంగా సవినయంగా తెలియపరుస్తున్నాను.